Akashvani pranthiya vaarthalu చదువుతున్నది కిడాంబి కృష్ణవేణి. ముందుగా ముఖ్యాంశాలు. ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తే రెండేళ్లలో పోలవరం ప్రాజెక్టును పూర్తి చేస్తామని భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు, కేంద్ర హోంమంత్రి అమిత్ షా హామీ ఇచ్చారు. రాష్ట్రంలో ఈ రోజు నుంచి పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ ప్రారంభమైంది. ఉద్యోగులు పోస్టల్ బ్యాలెట్ సౌకర్యాన్ని వినియోగించుకునేందుకు ఈ నెల ఏడు, ఎనిమిది తేదీలలో మరో అవకాశాన్ని కల్పిస్తున్నట్లుగా రాష్ట్ర ముఖ్య ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా తెలిపారు. దేశంలో మూడవ దశలో జరిగే లోక్సభ ఎన్నికలకు సంబంధించిన ప్రచారం కొద్దిసేపటి క్రితం ముగిసింది. ద్రోణి ప్రభావంతో ఈ నెల ఏడవ తేదీన రాష్ట్రంలో పలు ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం వెల్లడించింది. వార్తల్లోని వివరాలు. దేశంలో మూడవ దశలో జరిగే లోక్సభ ఎన్నికలకు సంబంధించిన ప్రచారం కొద్దిసేపటి క్రితం ముగిసింది. ఈ నెల ఏడున జరిగే మూడవ దశ ఎన్నికలకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లుగా ఈసీ వర్గాలు తెలిపాయి. మూడవ దశలో పది రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతం దాద్రా మరియు నగర్ హవేలీ, డామన్ డయ్యూల్లో విస్తరించి ఉన్న తొంభై మూడు నియోజకవర్గాల్లో ఈ నెల ఏడున పోలింగ్ జరుగుతుందని అధికార వర్గాలు పేర్కొన్నాయి. రాష్ట్రంలో ఎన్డీఏ కూటమిని గెలిపిస్తే రానున్న రెండు సంవత్సరాల్లో పోలవరం ప్రాజెక్టును పూర్తి చేసి చివరి ఆయకట్టు వరకు నీరందిస్తామని భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు, కేంద్ర మంత్రి అమిత్ షా హామీ ఇచ్చారు. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరంలో ఎన్డీఏ కూటమి అభ్యర్థుల తరపున ఈ రోజు నిర్వహించిన ప్రచార బహిరంగ సభలో టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడుతో కలిసి ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ అమరావతిని రాజధానిగా నిలబెట్టే పనులు వేగంగా పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. అదేవిధంగా రాష్ట్రంలో పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులను పూర్తి చేస్తామని అమిత్ షా భరోసా ఇచ్చారు. అవినీతి లేని ప్రభుత్వాన్ని రాష్ట్రంలో ఏర్పాటు చేస్తామని తెలిపారు. అభివృద్ధిలో ప్రపంచంలో భారతదేశం మూడవ స్థానానికి చేరుకోవడం వెనుక పదేళ్ల ఎన్డీఏ ప్రభుత్వం చేసిన కృషి ఎంతగానో ఉందని భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు, కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ అన్నారు. ఈ రోజు ఆయన వైఎస్సార్ జిల్లాలో నిర్వహించిన ఎన్నికల ప్రచార సభలో మాట్లాడుతూ ఎన్నికల తర్వాత రాష్ట్రంలో, కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వాలు ఏర్పాటు అవుతాయని ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. రాష్ట్రంలో ఈ రోజు నుంచి పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ ప్రారంభమైంది. ఓటు వేసేందుకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా కేంద్రాల వద్ద అధికారులు హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేశారు. పోస్టల్ ఓటు విషయంలో ఏమైనా సందేహాలు ఉన్నవారు కలెక్టరేట్లోని హెల్ప్ డెస్క్ ఒకటి తొమ్మిది ఐదు సున్నా నెంబర్ను సంప్రదించాలని అధికారులు సూచించారు. ఇదిలా ఉండగా పల్నాడు జిల్లా పెదకూరపాడు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పోస్టల్ బ్యాలెట్ ప్రక్రియను జిల్లా ఎన్నికల అధికారి శివశంకర్ పరిశీలించారు. అలాగే మాచర్లలోని జిల్లా పరిషత్ బాలికోన్నత పాఠశాల ప్రాంగణంలో పోస్టల్ బ్యాలెట్ ప్రక్రియను రిటర్నింగ్ అధికారి ఏ శ్యామ్ ప్రసాద్ పరిశీలించారు.
చిత్తూరు జిల్లా వ్యాప్తంగా పదకొండు వేల రెండు వందల ముప్పై తొమ్మిది మంది ఉద్యోగులు పోస్టల్ బ్యాలెట్ ద్వారా తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నట్లు చెప్పారు. తిరుపతి పార్లమెంటు పరిధిలో ఇరవై రెండు వేల మంది ఉద్యోగస్తులందరూ పోస్టల్ బ్యాలెట్ ద్వారా తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారని జిల్లా కలెక్టర్ ప్రవీణ్ కుమార్ తెలిపారు. ఎన్నికల విధుల్లో పాల్గొనే ఉద్యోగులు పోస్టల్ బ్యాలెట్ సౌకర్యాన్ని వినియోగించుకునేందుకు ఈ నెల ఏడు, ఎనిమిది తేదీలలో మరో అవకాశాన్ని కల్పిస్తున్నట్లుగా రాష్ట్ర ముఖ్య ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా తెలిపారు. విజయనగరం జిల్లాలో ఆయన ఈరోజు పర్యటించారు. జిల్లా కేంద్రంలోని జేఎన్టీయూ గురజాడ విశ్వవిద్యాలయంలో ఏర్పాటు చేసిన పోస్టల్ బ్యాలెట్ ఫెసిలిటేషన్ సెంటర్ను సందర్శించారు. ఓటింగ్కు చేసిన ఏర్పాట్లు, ఓటింగ్ ప్రక్రియ, హెల్ప్ డెస్కులు, క్యూలైన్లు, పోలింగ్ బూతులు పరిశీలించారు. అనంతరం పాత్రికేయులతో మాట్లాడుతూ ఎన్నికల నిర్వహణకు రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. సీ విజిల్ ద్వారా ఇప్పటివరకు సుమారు పదహారు వేల ఫిర్యాదులు వచ్చాయని పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. దక్షిణ ఛత్తీస్గఢ్ నుంచి రాయలసీమ వరకు తెలంగాణ మీదుగా సముద్ర మట్టానికి సున్నా పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల ఎత్తులో ద్రోణి విస్తరించి ఉందని, దీని ప్రభావంతో ఈ నెల ఏడవ తేదీన రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తాయని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం వెల్లడించింది. శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, విశాఖపట్నం, అనకాపల్లి, పల్నాడు, చిత్తూరు జిల్లాల్లో పిడుగులతో కూడిన మోస్తరు వర్షాలు కురుస్తాయని, మిగిలిన ప్రాంతాల్లో తేలికపాటి జల్లులు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. ఇదిలా ఉండగా రాష్ట్రంలో ప్రస్తుతం పలు జిల్లాల్లో ఉష్ణోగ్రతలు నలభై ఐదు నుంచి నలభై ఏడు డిగ్రీల వరకు నమోదవుతున్నాయి. దీనికి తోడు రాయలసీమ జిల్లాల్లో తీవ్ర వడగాల్పులు వీస్తున్నాయని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ సూచించింది. న్యూఢిల్లీలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఈ నెల ఇరవై ఒకటి నుంచి ఇరవై తొమ్మిదవ తేదీ వరకు వార్షిక బ్రహ్మోత్సవాలు వైభవంగా నిర్వహించనున్నట్లు తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ ఈరోజు ఒక ప్రకటనలో తెలిపింది. దీనికి సంబంధించి ఈ నెల ఇరవైన సాయంత్రం అంకురార్పణ జరగనుంది. ఇరవై ఒకటవ తేదీ ఉదయం పది గంటల నలభై ఐదు నిమిషాల నుంచి పదకొండు గంటల ముప్పై నిమిషాల మధ్య కర్కాటక లగ్నంలో ధ్వజారోహణం నిర్వహించనున్నారు. తొమ్మిది రోజుల పాటు బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తున్నట్లు టీటీడీ తెలియజేసింది. రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తే సామాజిక పెన్షన్లను నాలుగు వేల రూపాయలకు పెంచుతూ ఏప్రిల్ నెల నుంచి అమలు చేస్తామని తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చారు. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరంలో ఈరోజు జరిగిన ఎన్నికల సభలో ఆయన మాట్లాడుతూ దివ్యాంగులకు పెన్షన్లను ఆరు వేల రూపాయలకు పెంచుతామని, అలాగే చేనేత కార్మికులకు ఏడాదికి ఇరవై నాలుగు వేల రూపాయలు ఇస్తామని తెలిపారు. దేశంలో రాబోయేది ఎన్డీఏ ప్రభుత్వమేనని, మరోసారి నరేంద్ర మోదీనే ప్రధాని కాబోతున్నారని చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు.
ఎన్నికల ప్రక్రియ పట్ల సూక్ష్మ పరిశీలకులకు పూర్తి అవగాహన ఉండాలని డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి హిమాన్షు శుక్లా అన్నారు. పోల్ ప్రక్రియను విభిన్న కోణాల్లో పరిశీలించాలని వారికి ఆమె సూచించారు. అలాగే ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాలపై అవగాహన ఉండాలన్నారు. సూక్ష్మ పరిశీలకులు స్వతంత్రంగా, స్వేచ్ఛగా, నిష్పక్షపాతంగా ఎన్నికల నిర్వహణలో కీలక భూమిక పోషించాలన్నారు. తిరుపతిలోని శ్రీ కోదండరామస్వామివారి ఆలయంలో మే నెలలో విశేష ఉత్సవాలు నిర్వహిస్తున్నట్లు తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ ఈరోజు ఒక ప్రకటనలో తెలిపింది. ఈ నెల పదకొండు, పద్దెనిమిది, ఇరవై ఐదు తేదీల్లో శ్రీ సీతారామ లక్ష్మణుల మూలవర్ల అభిషేకం, ఊంజల్ సేవ నిర్వహిస్తున్నట్లుగా వెల్లడించింది. రాష్ట్రంలో ప్రజల భూములను కాపాడేందుకు ల్యాండ్ టైటిలింగ్ చట్టం ఉందని ఏపీ ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి అన్నారు. తాడేపల్లిలో ఈరోజు పాత్రికేయుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఈ చట్టంతో భూములు కోల్పోతారంటూ విపక్షాలు తప్పుడు ప్రచారాలు చేస్తున్నాయని పేర్కొన్నారు. ప్రజలు దీన్ని గమనించాలని కోరారు. ఎన్నికలలో శాంతి భద్రతలకు విఘాతం కల్పించే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి సుమిత్ కుమార్ హెచ్చరించారు. జిల్లాలో ఎన్నికలు ప్రశాంతంగా, పారదర్శకంగా నిర్వహించడానికి అవసరమైన చర్యలు చేపట్టామని తెలిపారు. భీమవరంలో ఈరోజు పాత్రికేయులతో కలెక్టర్ మాట్లాడుతూ ఈసారి జిల్లాలో పోలింగ్ శాతం పెంచేలా కృషి చేస్తున్నామన్నారు. సార్వత్రిక ఎన్నికల విధుల్లో ఉన్న ప్రిసైడింగ్ అధికారులు, సహాయ ప్రిసైడింగ్ అధికారులు ఈవీఎంల వినియోగంపై సంపూర్ణ అవగాహన కలిగి ఉండాలని జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ డాక్టర్ ఏ మల్లికార్జున సూచించారు. విశాఖపట్నంలో ఈరోజు జరిగిన పశ్చిమ నియోజకవర్గ ఈవీఎంల కమిషనింగ్ ప్రక్రియను ఆర్డీఓ హుసేన్ సాహెబ్తో కలిసి కలెక్టర్ పరిశీలించారు. బ్యాలెట్ యూనిట్లు, కంట్రోల్ యూనిట్ల పనితీరు గురించి అధికారులను అడిగి తెలుసుకున్నారు. వీవీప్యాట్లు ప్రింట్ అయ్యే తీరు, ఇతర ప్రక్రియలు ప్రత్యక్షంగా పరిశీలించారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తే రెండేళ్లలో పోలవరం ప్రాజెక్టును పూర్తి చేస్తామని భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు, కేంద్ర హోంమంత్రి అమిత్ షా హామీ ఇచ్చారు. రాష్ట్రంలో ఈ రోజు నుంచి పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ ప్రారంభమైంది. ఉద్యోగులు పోస్టల్ బ్యాలెట్ సౌకర్యాన్ని వినియోగించుకునేందుకు ఈ నెల ఏడు, ఎనిమిది తేదీలలో మరో అవకాశాన్ని కల్పిస్తున్నట్లుగా రాష్ట్ర ముఖ్య ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా తెలిపారు. దేశంలో మూడవ దశలో జరిగే లోక్సభ ఎన్నికలకు సంబంధించిన ప్రచారం కొద్దిసేపటి క్రితం ముగిసింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.